కూడా ఆర్గ్యుమెంట్ చేస్తుందేమో అన్నట్టు అనిపిస్తుంది. కొంచెం షార్ట్ టెంపర్ ఎక్కువై ఊరూరుకునే అరుస్తుందేమో. అంటే ఉంటుంది. బట్ అంత అరిచి చెప్పాల్సిన పని లేదేమో అని నా ఫీలింగ్. ఇంక నిన్న కూడా ఇమ్ తన ఓటు ఆహ్, ఇమ్మాన్యుయల్ నుంచి సంజన గారికి వేయాల్సిన గ్రడ్జ్ అది కూడా కొంచెం బ్యాడ్ అనిపించింది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు సంజనను, ఇమ్మాన్యుయల్. మధ్యలో నువ్వు దూరి నువ్వెందుకు అది స నీ ఓటు ఇమ్మాన్యుయల్ నుంచి సంజన గారికి వేసావో స్టిల్ కన్‌ఫ్యూజన్‌గానే ఉంది. గేమ్ మార్చాలనుకుంటే ఎట్లైనా మార్చొచ్చు కానీ but end of the day అందరూ సంజనానే టార్గెట్ చేయడం అనేది not correct. తను కూడా ఒక మనిషే కదా! ప్రతిసారి తననే టార్గెట్ చేస్తే తను తీసుకోలేదు కదా! ఆల్రెడీ తను చెప్పేసింది. ఆహ్, ఇమ్మాన్యుయల్ ఓదార్స్తుంటే లేదు ఇమ్మాన్యుయల్ నా పవర్ ఛార్జింగ్ అయిపోయింది. నేను ఇన్ని వీక్స్ ఉన్నాను అది ఇది అని చెప్తుంది. అది కరెక్టే. ఇంక <laughs> వీకెండ్‌లో నాకు సార్ ప్రతిసారి ఇప్పుడు తనుజకి లాస్ట్ వీక్ రోస్ట్ చేస్తేనే మనం తట్టుకోలేకపోయాం యాజ్ ఏ ఆడియన్స్‌గా. అట్లాంటి సంజన గారి ఫ్యాన్స్‌కి, సంజన గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ప్రతిసారి సాటర్డేలో ఏదో ఒక మిస్టేక్, ఏదో ఒక మిస్టేక్ చేసి నాకు సార్ రోస్ట్ చేస్తూనే ఉంటారు. అలా రోస్ట్ చేయబట్టే ఫోర్టీన్త్ వీక్ వరకు వచ్చిందేమో అని నా ఫీలింగ్. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆహ్, మన కరెక్ట్స్ అందరు చెప్తారు. కానీ తప్పులు చెప్పే వాళ్ళే మనకు కావాలి. ఎందుకంటే వాటి వల్లనే మనం చాలా చేంజ్ అవుతాం. వాటి వల్లనే మనం చాలా నేర్చుకుంటాం కదా! సో, ఎప్పుడు కూడా ఆహ్, పొగిడే వాళ్ళనే కాకోకుండా కొంచెం మీ గురించి ఏదైనా మీరు ఇలా తప్పు చేశారా అని చెప్పినప్పుడు గుడ్డిగా నమ్మకుండా ఆలోచించి నిజంగానే మీరు తప్పు చేసుంటే దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తే డెఫినెట్‌గా మనం కూడా విన్నర్ అయి ముందుకెళ్తుంటాం లైఫ్‌లో. గేమ్‌లోనే కాదు లైఫ్‌లో కూడా అలానే ఉండాలి స్పోర్టివ్‌నెస్. ఇప్పుడు ఎట్లంటే ఆహ్, మొక నాటకాలు ఎక్కువ ఉన్న ఇన్ ఫ్రంట్ ఆఫ్ ఒకటి లేదా బ్యాక్ బిచ్చింగ్ ఒకటి ఇలా చేస్తుంటారు. అది కాదు కావాల్సింది మనకు. మన ఫేస్ మీద అఫ్రంట్‌గా ఏది కరెక్ట్ ఏది రైట్ అని చెప్పేవాళ్ళు ఉంటే వ- అసలు అది గ్రేట్ అసలు. అలా చెప్పేవాళ్ళు ఉన్నారంటే మనకు భుజం తట్టే వాళ్ళు ఉన్నారు అనే మనం ఫీల్ అవ్వాలి రియల్ లైఫ్‌లో కూడా. ఆహ్, ఇక్కడ అలా ఇంకా భరణి గారు వచ్చేసి క తనుజని కళ్యాణ్ కన్ని అంత కమాండ్ చేస్తుంది ఏంటంటే తనేం కమాండ్ చేయట్లేదు. వాళ్ళిద్దరు friends. Moreover they have their understandings. వాళ్ళకే లేని బాధ మీకంటే నాకు అర్థం కాలేదు. మీరు ఆ వర్డ్ పాస్ చేయకుండా ఉండింటే బాగుండు. అది ఆడియన్స్‌లో మీకే నెగిటివ్‌గా వస్తుంది. అండ్ ఇంకోటి కళ్యాణ్ గురించి కొంచెం భయమేస్తుంది. ఉన్నది టూ వీక్సే కదా, తను నామినేషన్‌లోనూ లేడు, గేమ్స్ ఆడట్లేదు కదా. అది కొంచెం ఎక్కడన్నా తనకి ఎఫెక్ట్ అవుతుందేమో, బ్యాక్ ఫైర్ అవుతుందేమో అన్నట్టు కొంచెం టెన్షన్‌గానే ఉంది. ఎందుకంటే ఈ ఈ త్రీ వీక్స్ ఓటింగ్స్ చాలా చాలా ఇంపార్టెంట్ కదా విన్నింగ్‌కి, విన్నింగ్ ట్రోఫీ మూమెంట్‌కి. విన్నరు, రన్నరు తనుజ, కళ్యాణే. బట్ కళ్యాణ్ కూడా నామినేషన్స్‌లో ఉండింటే ఇంకా కొంచెం.